వాళ్ళకు మనం అక్కర్లేదు అన్నప్పుడు వాళ్ళు మనకే అక్కర్లేదు, ఏమిటో గొడవ? వాళ్ళ దాన్ని వాళ్ళు వదిలేస్తే వాళ్ళ దాన్ని వాళ్ళు బతుకుతారు. ఒకవేళ అదే మంచి నిర్ణయం ఏమో మనకేం తెలుసునండి, వాళ్ళు సుఖంగా ఉండవే కదా మనకు కావాలి, వాళ్ళ నిర్ణయం మంచిదేనేమో ఉండనియండి. దీనికి పరువు హత్యల వరకు ఎందుకు పోవాలి? అది పెద్దవాళ్ళు కూడా చేస్తున్న ఘోరం కదా. నేను మా అమ్మాయిని ప్రేమించాను, అమ్మాయిని ప్రేమిస్తే అల్లుడిని చంపి అమ్మాయిని ప్రేమించడం ఏటయ్యా అర్థం లేకుండా. అది ఎలా ఇది? వెనకటి కూడా చెప్పులు బాగా దానాలు ఇచ్చాడు. ఇన్ని జతలు చెప్పులు దానాలు ఎందుకు ఇస్తున్నా, ఎలా ఇస్తున్నావంటే బోళ్ళు ఆవులను చంపా నీకేం తెలుసు అన్నట్టు. ఆవులను చంపి చర్మం కుట్టించి చెప్పులు దానం చేశాడు. ఇది పుణ్యమా పాపమా? ఆవును చంపి చెప్పులు దానం ఇస్తావా? నేను రోజు నా పుట్టినరోజు నాడు 100 జతలు చెప్పులు దానం ఇస్తానని నేను పూర్వకాలం, ఇప్పుడైతే బాటా కంపెనీలో కొనిచ్చేయచ్చు. ఇన్ని చెప్పుల జతలు ఎక్కడి నుంచి ఇచ్చాయంటే బోళ్ళు ఆవులను చంపా నీకేం తెలుసు అన్నట్టు. గోవులను చంపిన పాపం రావాలా ఆయనకి, చెప్పులు దానం ఇచ్చిన పుణ్యం రావాలా? అందుకే చెబుతారు సంపద, ఆవును చంపి చెప్పులు దానం ఇచ్చేట అని. పుణ్యం అనాలా పాపం అనాలా? మనం ఓ పక్క ప్రేమిస్తున్నామని చెబుతూ మన పిల్లలనో లేదా వాళ్ళు ప్రేమించే వాళ్ళనో మనమే చంపేస్తున్నాము అంటే.